జై శ్రీమన్నారాయణ.
నా రామచంద్రుణ్ణి అడవుల పాలు చేసేటటువంటి విషయమే నాకు తెలవదు. సీతారామ లక్ష్మణులు అడవుల పాలైనటువంటి విషయమే నాకు తెలవదు అంటూ తనకి ఏ విధమైనటువంటి ఈ పాపపు కార్యములో భాగస్వామ్యము లేదు, తనకి ఏమాత్రము కూడా తెలియదు అని భరతుడు సుమంత్రాది మంత్రులందరికీ తెలిసేటట్టుగా తాను చెప్పటం ప్రారంభం చేశాడు. భరతుడు కైకమ్మ ఎదురుగా సుమంత్రాది మంత్రులందరితో అంటూ ఉన్నాడు, సీతారామ లక్ష్మణుల వనవాసానికి నేను కారణమే కాదు, అసలు అయోధ్యలో ఏం జరిగిందో కూడా నాకు తెలియనే తెలియదు అంటూ గట్టిగా భరతుడు ఆక్రోశిస్తూ ఉంటే కౌసల్య సుమిత్రాదేవులు విన్నారు. విని వెంటనే కౌసల్యమ్మ సుమిత్రతో అంటోంది, హో సుమిత్ర, నన్ను వెంటనే భరతుడి దగ్గరికి తీసుకుని వెళ్ళు, నేను భరతుణ్ణి చూడాలి అని అనగానే సుమిత్ర మెల్లిగా కౌసల్యమ్మను తీసుకుని భరతుడి దగ్గరికి బయలుదేరగానే అప్పటికే భరత శత్రుఘ్నులు కౌసల్యా సదనానికి వచ్చారు. ఒక్కసారిగా భరత శత్రుఘ్నులు కౌసల్యమ్మను చూసి, బాగా దుఃఖిస్తున్నటువంటి కౌసల్యమ్మను చూసి, సొమ్మసిల్లి నేల మీద పడి ఉన్నటువంటి కౌసల్యమ్మను చూసి భరతుడు ఒక్కసారిగా వచ్చి అమాంతము అమ్మను హత్తుకున్నాడు గట్టిగా. అప్పుడు కౌసల్యమ్మ భరతుడితో అంటుంది, ఇదంతే రాజ్యం ప్రాప్తం అకంటకం. హో భరత నాయనా, మీ అమ్మ సంపాదించి పెట్టినటువంటి రాజ్యం ఇదిగో, నువ్వు కావాలి కావాలి అనుకున్నటువంటి రాజ్యం ఇదిగో, ఇక ఎదురే లేనటువంటి నీకు ఎవరు ఎదురే లేనటువంటి రాజ్యం ఇదిగో నీకు లభించింది భరత. హో భరత, మీ అమ్మ నా కొడుకుని నారబట్టలు కట్టించి అడవికి పంపించిందయ్యా. భరత, నీకు రాజ్యమే కావాలంటే రాముడే ఇచ్చేవాడు కదయ్యా, రాముడు అడవికే వెళ్ళాల్సిన అవసరమేముంది? ఇక్కడ ఉండి కూడా రాజ్యాన్ని తృణప్రాయంగా వదిలివేసి నీకు నీ రాముడు రాజ్యాన్ని ఇచ్చేవాడు కదా, ఎందుకు పంపించావు నా రాముణ్ణి అడవికి ఓ భరత, అయితే ఇంకొక పని చెయ్యి, నన్ను కూడా నా రాముడి దగ్గరికి పంపించు. లేదంటే నేను సుమిత్ర మీ నాన్నగారి శరీరాన్ని తీసుకొని, కళేబరాన్ని తీసుకొని, అగ్నిహోత్రాన్ని తీసుకొని అడవికే వెడతాము, నా రాముడి దగ్గరే ఉంటాము. భరత, నువ్వైనా కాస్త నన్ను రాముడి దగ్గర వదిలిపెట్టి రావా అంటూ కౌసల్యమ్మ దుఃఖిస్తూ ఉంటే ఇక భరతుడు భరించలేకపోయాడు. ఆ బాధని భరించలేక వ్రణేతి ఉద్యేవ సూచన అంటే పుండు మీద సూదితో కుచ్చుతూ ఉంటే ఎట్లా ఉందో కౌసల్యమ్మ మాటలు భరతుడిని అంత బాగా బాధ పెడుతూ ఉంటే బాగా దుఃఖిస్తూ పపాత చరణే తస్యాహ, కౌసల్యమ్మ పాదాల మీద పడిపోయాడు భరతుడు. ఏడుస్తూ ఉన్నాడు, ఎక్కి ఎక్కి ఏడుస్తూ, అమ్మా అయోధ్యలో ఏం జరిగిందో నాకు తెలియదమ్మా, నేను వచ్చేసరికే పరిస్థితులన్నీ ఇలా ఉన్నాయి, నాకు ఏ విషయమూ తెలియదమ్మా. నీకు తెలియదా నాకు రాముడి మీద ఎంత భక్తి ఉందో నీకు తెలియదా అమ్మా, ఎందుకలా మాట్లాడుతున్నావమ్మా అంటూ పాపం రోదిస్తూ ఉన్నాడు భరతుడు కౌసల్యాదేవి పాదాల మీద పడి. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.